Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. రైతుల కష్టాలను తెలుసుకున్న ఏబిఎన్ వెంకటకృష్ణ, ఎస్ అవుననే చెప్పాలి. ఒక వీడియో చూద్దాం, దానిపైన పూర్తి విశ్లేషణ తర్వాత చేద్దాం.
ప్రభుత్వాల చేతులు. యా, ప్రభుత్వాలు రైతులకి ఇన్ టైంలో యూరియా ఇవ్వలేకపోతున్నారు.
వీళ్ళకి బుద్ధి జ్ఞానంగా ఉంటే, వీళ్ళు మనుషులైతే వీళ్ళు ఏం చేయాలని అడుగుతున్నాం. Is it right?
నేను నేను గనక నేను గనక ఇప్పుడు రైతులకు ఓపెన్ కాల్ ఇచ్చి ఫోన్ కాల్స్ ఓపెన్ చేస్తే ఇంకా నేను మీరు నాగభూషణ్ గారు ఇక్కడ కూర్చోలేదు. మీ ఇద్దరే కాదు, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రతినిధి కూడా కూర్చోలేదు.
ఇప్పుడు మనం ఈ వీడియో చూసాం కదా, దీనిపైన పూర్తి స్థాయిలో విశ్లేషణ.
ప్రభుత్వాలు.
ఒకప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారే ఇటీవల కాలంలో యూరియా అందక నానా రకాలుగా యూట్యూబ్స్లో అయితేనేమి, వైసీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అయితేనేమి రకరకాలుగా దుష్ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. యూరియా ప్రతి ఒక్క రైతుకు అందుతా ఉందని చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు ప్రెస్ మీట్లలో చెప్పిన విషయం అందరికీ తెలిసిన విషయమే. రైతులు పడే కష్టాలు చూసిన కొద్దిమంది యూట్యూబర్స్ అయితేనేమి, సోషల్ మీడియా అయితేనేమి ఉండే ఉండే వాస్తవాన్ని ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ యూరియా ఎక్కడికి వెళ్తా ఉంది బ్లాక్ మార్కెట్లో కానీ దానిపైన పూర్తి స్థాయిలో విచారణ జరపకుండా ఇటు మీడియా పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబని చెప్పి సోషల్ మీడియా వాళ్ళు వైరల్ చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే ఏబిఎన్ వెంకటకృష్ణ ఒక్కసారి బాంబు బ్లాస్ట్ చేసినట్టు ఏబిఎన్ ఛానల్లోనే ఇటు ఆంధ్ర తెలంగాణలో పూర్తి స్థాయిలో యూరియా కొరత ఉంది, ప్రభుత్వాలు దీనిపైన గట్టి చర్యలు తీసుకోవాలి అని చెప్పి సాక్షాత్తు ఏబిఎన్ డిబేట్లో చెప్పడంతో ఒక్కసారిగా వెంకటకృష్ణ గారి ఈ డిబేట్ పూర్తి స్థాయిలో వైరల్ అయింది. అంతేకాకుండా ఇప్పుడు దాకా టీడీపీకి ఎంతో అనుకూలంగా ఉన్న ఏబిఎన్ ఛానలే ఇట యూరియా అందడం లేదని చెప్పి సాక్షాత్తు ఒక డిబేట్లో చెప్పడంతో రైతుల్లో కూడా పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్యూర్ అయిందనే ఒక అభిప్రాయం ఏర్పడిపోయిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇకనైనా కూడా యూరియా బ్లాక్ మార్కెట్ మార్కెట్లోకి వెళ్తా ఉందనే దానిపైన ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రైతాంగం భావిస్తుందని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.